నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను అందరికీ తెలుసున్నదే అయినా సులువుగా చేసుకునే సాంబార్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది పూర్తిగా మా అత్తయ్య గారి రెసిపీ. అత్తయ్య గారు ఎంత సులువుగా చేసేవారో సాంబారు. అది అంటే ఎంటీఆర్లు ఇవేమి ఎండిహెచ్లు ఎటువంటి బజార్లో కొన్న మసాలా పౌడర్లు ఏమీ వాడకుండా ఎంతో రుచిగా చేసుకుని చేసేవారు. అది నాకు ఇవాళ చూపించాలనిపించింది. దానికి కావాల్సిన మెంతులండి, శనగపప్పు, ధనియాలు ఒక గుప్పిడి ధనియాలు తీసుకున్నానండి, మిరియాలు ఒక ఏడో ఎనిమిదో తీసుకున్నానండి మిరియా, ఎండు కొబ్బరి ఇంకా ఒక చెంచా నూనె వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మీకు అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇవి కా మిరపకాయలు కొంచెం కారంగానే ఉన్నాయి. మూడు మూడు ఆరు ఆరు చాలు. ఆరు ఎండుమిరపకాయలు అంటే నేను తీసుకున్న పప్పుకి ఒక గ్లాసుడు పప్పు తీసుకున్నాను, కందిపప్పు. దానికి ఆరు ఎండుమిరపకాయలు, ఒక ఎనిమిది మిరియాలు, కొంచెం రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక చెంచా మెంతులు, ఒక మూడు నాలుగు చెంచాలు. అంటే సాంబారు రుబ్బుకోవడానికి సరిపడా ముద్ద తయారవ్వాలంటే శనగపప్పు ఎక్కువ వేసుకోవాలి. ఒక మూడు నాలుగు చెంచాల దాకా శనగపప్పు వేసుకోవచ్చు. ఎక్కువైనా కూడా కమ్మగా ఉంటుంది, కానీ దానివల్ల ఏమీ సాంబార్కి నష్టం జరగదు. ఇదిగోనండి, ఇది కనిపిస్తుంది కదా. ఫస్ట్ మెంతులు వేయించుకోవాలి. మెంతులు కొంచెం రంగు వచ్చాక అప్పుడు మిగతావన్నీ వేసుకోవాలన్నమాట. మెంతులు వేసాను. మెంతులు కొంచెం ఎర్రగా వేగాలండి. అవి కొంచెం ఎరుపు రంగు వచ్చేసాక అప్పుడు మిగతావన్నీ వేసేసుకోవచ్చు. ఇంకా శనగపప్పు, మిరియాలు అన్నీ వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు ఆఖరణ, ధనియాలు. ఇది నేను తీసుకున్న కందిపప్పుకి సరిపడా చేస్తున్నాను. ఈ సాంబార్కి అవసరమైన మసాలా ముద్ద. ప్రతిదానికి మసాలా అనాల్సి వస్తుంది, ఏం పేరు పెట్టాలో తెలియట్లేదు. మా చిన్నప్పుడైతే మేము చాలా పల్లెటూళ్ళలోనే ఉండేవాళ్ళం. మా నాన్నగారికి జాబ్ అక్కడే. కానీ మా అమ్మగారు కొంచెం పుస్తకాలు, ఈ పత్రికలు, నావళ్ళు అన్నీ చదవడం అవన్నీ ఇంట్రెస్ట్ అవడం ఉండడంతో కొంచెం ఆవిడకి ప్రపంచ జ్ఞానం బాగానే ఉండేది.
ప్రతి చిన్నదానికి అప్పట్లో మసాలా అన్నది అందులోనూ తూర్పుగోదావరి జిల్లాలో కొంచెం తక్కువ. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసిన తర్వాత వైజాగ్, విశాఖపట్నం వీళ్ళకి ఏంటంటే ఒరిస్సా, ఈ బీహార్ వీళ్ళందరి ప్రభావం ఉండడం వల్ల, ఇక్కడ అక్కడ ఉండడం వల్ల అన్ని రకాల వంటలు వచ్చాయి. వీళ్ళకి కొంచెం మసాలా కాన్సెప్ట్ ఉంది. కానీ అటువైపు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ మసాలా అన్నది మా చిన్నప్పుడు అంత ఎక్కువగా ఏం ఎవరు చేసుకునేవారు కాదు. మా అమ్మగారి పుస్తకాల్లో అక్కడే చదివా, ఏం చేయ ఏం లేదు, ప్రతి దాంట్లో అన్నమాట. కొంచెం ధనియాలు వేసిస్తే మసాలా కూర, ఇవాళ మీకోసం బంగాళదుంపలు మసాలా కూర చేశాను అనుకుంటూ ఏం లేదు, ఆ కారంలో కొంచెం ధనియాలు వేస్తే చాలు మసాలా అని చెప్పేసేవారు. అసలు ఇప్పుడు మళ్ళీ అలాగేనంటే మా చిన్నప్పుడు మాకు సమోసాలు లేవు ఆ ఆ ఊళ్ళో. అది చాలా చిన్న చిన్న అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ మా నాన్నగారు. అందుకని ఫస్ట్లో మొదట్లో అన్నీ చిన్న చిన్న ఊళ్ళే, చిన్న చిన్న టౌన్లు అన్నమాట, చిన్నవి. అలాంటి ఊళ్ళల్లో ఉండేవాళ్ళం. అయితే అసలు ఈ సమోసాయే తెలియదు అక్కడ. కానీ మా అమ్మ ఏం చేసేది చూడండి, పూరీ కూర చేస్తే పూరీలేమో మేము కూరంతా తినేసేవాళ్ళం, పూరీలు ఉండిపోయేవి. ఇంకా కూర ఇంకా కూర, అది కూడా మాకు బంగాళదుంపల కూర ఒకటే, పూరి అంటే ఇంక ఓన్లీ బంగాళదుంపల కూరే. ఆ పూరీ కూర తినేసినప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే కూర ఎక్కువ తినేసి పూరీలు ఉంచేసి ఇంకా కూరతే ఇంకా కూరతే అంటే ఎక్కడి నుంచి వస్తుంది, అయిపోతుంది కదా. మా అమ్మగారు తెలివితేటలు ఆ రోజుల్లోనే. ఇక ఇంగు వేస్తున్నానండి. అప్పుడు ఏం చేసింది అంటే మా అమ్మ, అసలు సమోసా షేప్ ఎలా ఉంటుందో కూడా ఎవరికి తెలియదు. అప్పుడు మా అమ్మగారు ఏం చేసేది, తను ఏం చేసిందంటే ఒకసారి మేము వచ్చేప్పుడు స్కూల్ నుంచి సమోసా అని పేరు తెలియదు, ఏం పేరు పెట్టిందో నాకు గుర్తులేదు, కానీ బంగాళదుంపల కూరని చిన్న చిన్న పూరీలు వస్తే ఆ పూరీలో చ కూర పెట్టేసి కజ్జికాయలాగా అలాగా అంటించేసి అతికేసి వేయించేసింది. అన్నీ వేయించేసి పెట్టి, ఇలా లేకపోతే ఎంత కూర తినేస్తున్నారు, పూరీలేమో ఉండిపోతాయి, అప్పుడు ఇంకా కూర కూర అంటున్నారు అని చెప్పి అలా చేసి అప్పట్లోనే మాకు మా అమ్మ సమోసా ఇంట్రడ్యూస్ చేసింది. సమోసా పేరు కూడా తెలియదు. అయితే అంత అంత తెలివి ఉంటే, ఆలోచనలు ఉంటే, కొమ్మూరి వేణుగోపాలరావు గారు రాశారు ఆలోచన ఒక యజ్ఞం అని. ఆలోచిస్తే ఇంకా అందులో అన్ని ఆలోచనలోనే నీకు వచ్చే మంచి ఆలోచనలే కదా మనకి ఉపయోగపడతాయి, అందరికీ ఉపయోగపడతాయి. అలా ఆలోచన ఒక యజ్ఞం. దేని గురించి ఆలోచిస్తే తప్పకుండా పరిష్కారం, లేకపోతే ఒక మంచి ఉపయోగమైన విషయం మనకి స్ఫురణకు వస్తుంది అన్నమాట. ఆ స్ఫురణే భగవంతుడు. భగవంతుడు అంటే ఇంక వేరే ఎక్కడి నుంచో దిగి రాడు, మనలో ఒక మనకి కలిగించే ఒక మంచి స్ఫురణే భగవంతుడు. అంతా వేగిపోయిందండి. ఎండు కొబ్బరి వేస్తున్నాను కాబట్టి ముందు నుంచి వేసేస్తే నల్లగా అయిపోతుంది, అందుకని ఆఖరణ వేస్తున్నాను. ఈ కొబ్బరి కూడా కొంచెం రెండు చెంచాలు అనుకోండి.
కట్టేసాను. ఆ వేడికి సరిపోతుందన్నమాట. ఇది ఇప్పుడు చల్లగా అయ్యాకే రుబ్బుకోవాలి మనం. ఈ లోపల గిన్నె పెట్టి సాంబార్ పోపు పెట్టేసుకుందాం. సాంబార్ తర్వాత పోపు పెట్టుకోవచ్చు, ముందు పెట్టుకోవచ్చు. నేనేం చేస్తున్నానంటే పోపులోనే అన్నీ వేసేస్తాను. గిన్నె పెట్టాను. సాంబార్ పోపు కావస్తే నెయ్యి వేసుకుని చేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. ఒక చెంచా నెయ్యి వేసుకోండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర. ఇవాళ అసలు ఒకటి చెప్పాలనుకున్నాను అనమాట. మా ఇంగ్లీష్లో ప్రతిదానికి కజిన్ ఒకటే పేరు. తను మా మామయ్య కోడలు పద్మ, తన పేరు పద్మావతి. హాయ్ పద్మ. తను ఎప్పుడు తనకు వేరే దేశాల్లో విశేషాలు కనుక్కోవడం, అక్కడ అన్ని విషయాలు ఇంట్రెస్ట్, అందుకని చెప్తున్నాను. ఏం చెప్పను పద్మ, గత రెండు నెలలుగా నాకు మెడ నొప్పి. ఆ మెడ నొప్పి కోసం డాక్టర్తో మాట్లాడితే ఫిజియోథెరపీ చేయించుకోమని చెప్పి డాక్టర్, అది కూడా ఫోన్ కాల్లో ఫిజియోథెరపీ చేయించుకోమని చెప్పింది ఆవిడ. ఆ ఫిజియోథెరపీకి గత రెండు నెలలుగా అపాయింట్మెంట్లు దొరకట్లేదు. రెండు నెలలు అయింది, రెండు నెలల నుంచి బాధపడుతున్నాను. మాకేమో ఇక్కడ ఏదైనా ప్రాణం మీదకి వచ్చి పోతుందేమో అన్న టైంలో మాత్రం చాలా బాగా ట్రీట్మెంట్ అంతా చాలా బాగుంటుంది. కానీ ఇలా మామూలు చిన్న చితకాకి మాత్రం ఒక పట్టాను ఏమీ దొరకవు. సువాసన వచ్చింది. ఇందులో కూడా కొంచెం ఇంగువ అందులో కూడా వేసుకున్నాం కాబట్టి వేసేసిన తర్వాత అత్తయ్య గారు చేయండి నేను చేస్తున్నది ఒకటేనండి ఎక్స్ట్రా. అక్కడ కూరగాయలు ఏమీ లేకపోతే అలా చక్కటి ఈ ఈ పౌడర్ పోవి వేయించిన ముద్దతోటి రుబ్బిన ముద్దతో చక్కటి సాంబార్ పెట్టేవారు. ఊరికే ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి నేను ఆనపకాయ, క్యారెట్ ఈ రెండు ముక్కలు సరే ఉన్నాయి, ఇప్పుడు ఈ ఉన్నాయి కదా అని చెప్పి ముందే ఉడికించి పెట్టాను. ఆ ఉడికించిన ముక్కలు ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసేసుకుందాం. ముద్ద పెద్ద నిమ్మకాయ అంత. చెప్తున్నాను కదా పద్మ, రెండు నెలలుగా మెడ నొప్పి. ఆ మెడ నొప్పి వల్ల కూడా అక్కడ ఏదో నర్వు పించు నర్వుట, దానివల్ల ఏమో బాగా తల తిరిగేస్తుంది. రోజంతా తల తిరగడమే, దానికి ఏం మందులు లేవు ఇక్కడ. దానికి కూడా ఎక్సర్సైజ్ అన్నారు. వెర్టిగో కోసం ఎక్సర్సైజ్ చేసి చేస్తే మెడ నొప్పి పడుతుంది, మెడ నొప్పి కోసం చేస్తేనేమో తల ఎక్కువ తిరుగుతుంది. ఇలా ఉంది పరిస్థితి.
అందుకని చెప్పి ఏం చేయలేమన్నమాట. ఆ అపాయింట్మెంట్ వచ్చేదాకా అలా బాధపడుతూ ఉండడమే. ఈ లోపల పెయిన్ కిల్లర్స్ ఇవి అవి వేసుకుంటూ. అర్జెంట్ కేర్ అని ఒకటి ఉంటుంది, ఇంకా భరించలేకపోతే అర్జెంట్ కేర్కి వెళ్ళిపోవచ్చు. ఆ అర్జెంట్ కేర్ వాళ్ళు ఏం చేయరు. ఇప్పటికిప్పుడు ఈవేళ నీకు వచ్చిన విపరీతమైన నొప్పిని మంచి హై డోస్ ఏదో మంచి పెయిన్ కిల్లర్స్ మంచి మంచి ఎక్కువ డోస్ ఉన్నవి ఇచ్చి పంపించేస్తారు. అప్పుడు మళ్ళీ ఏం చెప్తారంటే నీ రెగ్యులర్ డాక్టర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నువ్వు ఫాలో అప్ అపాయింట్మెంట్ తీసుకోవాలి. వాళ్ళ దగ్గర మళ్ళీ ఫోటో ఫోన్ చేస్తే మళ్ళీ ఇదే కదా, మళ్ళీ నెల రెండు నెలలు ఆ డాక్టర్ ఎప్పుడు దొరికితే అప్పుడు. బిజీగా ఉన్నారు అంటే అయితే వేరే డాక్టర్ని ఇమ్మంటావా అని అడుగుతారు. ఇస్తారు, ఇవ్వరని కాదు. ఆ వేరే డాక్టర్కి మనకు అదేం తెలియదు, అందుకని భయం అన్నమాట. మన స్టోరీ అంతా తెలుసున్న మన ప్రొవైడర్ ఆల్రెడీ మనకున్న డాక్టర్ అయితే వాళ్ళకి అంతా తెలుసు కదా, అది మనం ఏం చేసినా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వాళ్ళతో మాట్లాడడానికి ఉంటుంది. ఇలా అప్పటికప్పుడు సడన్గా వెళ్ళే డాక్టర్ వాళ్ళు అయితే మళ్ళీ వాళ్ళతో మనం కాంటాక్ట్ చేయలేం కదా అని చెప్పి ఆ కొత్త వాళ్ళు అయితే మరీ అర్జెంట్ అయితే తప్ప వద్దులేండి మా డాక్టర్ ఎప్పుడు దొరికితే అప్పుడే అని చెప్పి అలా చేస్తాను నేను. అంటే ఎన్ని సౌకర్యాలు ఉంటే అన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇండియాలో హో హ్యాపీ, వీధికి వీధి ప్రతి వీధికి ఒక క్లినిక్, ఇంకా కాస్ట్లీ కావాలంటే పెద్ద పెద్ద స్టార్ హాస్పిటల్స్, బ్రహ్మాండమైన కార్పొరేట్ హాస్పిటల్స్, పిండి కొద్దీ రొట్టిలాగా ఎంత ఎలా కావాలంటే అలా వెళ్ళొచ్చు. కానీ అన్నిటికీ ఇండియాలో ఇది ఉండాలి, అది లేకపోతే బతకలేము. కానీ అదొకటే ఉంటే మిగతా అంతా స్వర్గమే. డబ్బులు బాగా ఉండి ఇబ్బంది లేకపోతే మాత్రం ఇండియాయే స్వర్గం. వీళ్ళు అమెరికాలో ఉంటారట అని చెప్పుకునేవారు కదా, ఇప్పుడు ఎలా ఉందంటే పాపం వాళ్ళు అమెరికాలో ఉంటారట, పాపం వాళ్ళు వేరే దేశంలో ఉంటారట అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. మన దేశం అంత బాగా వృద్ధి చెందిపోతుంది. ఆ రకంగా మాత్రం ఇక్కడ మాకు పని వాళ్ళ సాయం ఉండదు, అన్ని పనులు మేమే చేసుకోవాలి. తోముకుని తోముకుని చేతులన్నీ అరిగిపోయాయి అంతే. ఎందుకు ఇంకా ఇక్కడే ఉన్నారు మీరు? మిమ్మల్ని ఎవరైనా అక్కడ బలవంతంగా పేక్ కోసిస్తామని చెప్పి అక్కడ ఉంచారా? కాదు. ఉండాలండి అంటారు కదా, ఇది ఇక్కడ రాసి పెట్టుంటే అక్కడ ఉండాల్సిందే. ఇటు వచ్చి ఇక్కడ ఉన్న సాధక బాధకాలు చెప్పుకుంటున్నాం అన్నమాట. అక్కడ ఉన్న సాధక బాధకాలు ఎలా చెప్పుకుంటాము, ఇండియాలో ఉంటే ఎలా చెప్పుకుంటాము, ఇక్కడ ఉన్న సాధక బాధకాలని చెప్తున్నాను అంతే. ఇదమ్మా నా నెక్ పెయిన్ స్టోరీ. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసేసామండి. ఇప్పుడు పప్పు పప్పు రుబ్బుకుని వేయాలి. నేను పప్పు రుబ్బేసుకుని వచ్చి మీకు చూపిస్తాను. ఆ పప్పు వేసాను. ఇప్పుడేమో ఈ ఇందాక మనం వేయించుకున్న ఆ మసాలా అంతా కూడా మెత్తగా రుబ్బేసాను. ఇక ఈ మిక్సీ జార్లోనే ఈ పప్పు గ్రైండ్ చేసుకున్న ఈ జార్లోనే రుబ్బేసాను. మెత్తగా రుబ్బేస్తే బాగా కలుస్తుందని. ఇది ఇప్పుడు ఇదంతా కలిసేలా రుబ్బుకుని చిక్కగా అయిపోయింది. దీంట్లో ఇంకా నీళ్లు పడతాయి. సాంబారు ఉడికిన కొద్దీ ఉడికిన కొద్దీ దగ్గర పడిపోతుంది కదా, అందుకు నీళ్లు ప ఇంకో గ్లాసు నీళ్ళు కూడా పడుతుంది ఇందులో. నీళ్లు పోసాను. ఇప్పుడు అన్నిట్లాగే ఈ సాంబారు బాగా ఈ వేసుకున్న మసాలా ముద్దతో పాటుగా అన్నిటితో పాటు బాగా ఇది ఉడక అన్ని పులుసులకి, అన్ని సాంబార్లకి, కొన్ని కూరలకి అన్నిటికీ ఒకటే చిట్కా, రుచి బాగా రావాలంటే ఎక్కువసేపు ఉడకాలి. ఒక్కోసారి ఇలా ఈ ముక్కలు ఏమీ లేకుండా చక్కగా, నేను ఇంకా ఇవాళ కష్టపడుతున్నానేమో కానీ మా అత్తగారు అయితే ఇంకా సులువుగా చేసేసేవారు. ఇప్పుడు ఈ నెక్ పెయిన్ వెర్టిగో వచ్చి చాలా స్లో అయిపోయాను నేను. లేకపోతే పనులన్నీ చకచకా చేసేదాన్ని. కొంచెం మా అమ్మగారి చురుకు కొంచెం వచ్చింది నాకు, అంత పూర్తిగా రాకపోయినా కొంచెం వచ్చింది. ఎంత తెల్లారేపటికి తొమ్మిది అయ్యేప్పటికీ మొత్తం తద్దిన వంట కూడా వండేసేవారు, అన్ని నాలుగు కూరలు నాలుగు పచ్చళ్ళు. అంత చురుకు రాకపోయినా కొంచెం ఫాస్ట్గానే చేసేదాన్ని. బాగా స్లో అయ్యాను నేను. కడగడం, తొడవడం, పెట్టడం ఇదే పని కదా. ఇలా చేసి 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 కొంచెం స్లో అయిపోయాం మేమందరం. అందుకని చకచకా చకచకా వెళ్ళటం లేదు, పరిగెట్టట్లేదు. ఇది ఇంక మరిగేదాకా మనం వెయిట్ చేయడమే. మరిగాక ఒకసారి, నేను చాలా బ్యాడ్ కుక్ అని మా పిల్లలు అంటున్నారు, నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే నేను మొదటి నుంచి ఎందుకో మరి కుక్కుకి ఉండాల్సిన ఫస్ట్ లక్షణం ఏంటంటే, మా పిల్లలు చెప్పారు, మొదటి లక్షణం ఏంటంటే రుచి చూస్తూ ఉండాలి. నువ్వు చేసింది రుచి చూసి ఏది తక్కువైంది ఏది ఎక్కువైందో దాన్ని అడ్జస్ట్ చేస్తూ ఫైనల్గా మంచి ప్రోడక్ట్, మంచి రుచి తెప్పించాలి. నువ్వేమి చెయ్యవు, అసలు రుచి చూడను. కొంతేమో మొదటి నుంచి ఏదో దేవుడికి నైవేద్యం పెట్టాలనో ఏదో ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అలా ఉండిపోయి ఇంక అసలు రుచి చూడడం అలవాటు పోయింది, అసలు అలవాటు లేదు. రెండోది ఏంటంటే నేను రుచి చూసినా పెద్ద ఉపయోగం ఏమి ఉండదు అన్నమాట. ఉప్పు బాగా తగ్గించేసి వంటలు చేయడం ఒక ఐదారేళ్ళుగా అలవాటు అయిపోయింది. అందుకని నాకు ఉప్పు అది తక్కువగా ఉందని అనిపించదు, బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. తిన్న వాళ్ళకి అందులో ఉప్పు ఉండదు, బాగా తగ్గుతుంది. అందుకని నేను ఇప్పుడు చూసినా చూడకపోయినా ఇప్పుడైతే ప్రయోజనం ఏమీ లేదన్నమాట. నాకు అలా అలా అలవాటు అయిపోయింది ఒక ఐదారు సంవత్సరాలుగా. కాబట్టి ఇంక ఇప్పుడు నేను కొత్తగా చూసి దాన్ని అడ్జస్ట్ చేస్తూ ఉండడానికి ఏం లేదు. ఉప్పు వల్ల ఎన్ని బాధలు, మా నాన్నగారికి బీపీ అంత తర్వాత ఎక్కువైపోయింది. అందుకని ఉప్పు ఎక్కువ తినేవాళ్ళని నేను చాలామందిని చూశాను. వాళ్ళందరికీ తర్వాత కాలంలో ఉప్పు బాగా బీపీలు పెరిగాయి. అందరూ కూడా ఉప్పు తగ్గించుకోండి. ఇంకా ఇందులో మనం వేయాల్సింది బెల్లం అండి. ఎనీ పులుసు అంటే ఏ పులుసులోనైనా ఏ పచ్చళ్ళల్లోనైనా చింతపండు వేసాము అంటే చింతపండు పక్కనే బెల్లం రావాల్సిందే. అప్పుడు ఆ రెండు కలిసిన కలిసినప్పుడు వచ్చే టేస్ట్ ఒక మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
ఒక చెంచాడు. నేనైతే పులుపు విరగడానికి వేస్తున్నాను, కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదు, కానీ ఈయనకి ఎక్కువ నచ్చదు, అందుకని ఒక చెంచా బెల్లం వేసాను. సరిపడా ఉప్పు మీరు కూడా మీకు చేసుకున్న పరిమాణాన్ని బట్టి ఎంత ఉప్పు పడుతుందో అంత ఉప్పు వేసుకోండి. అయిపోయింది సాంబార్ అయిపోయిందండి. బాగా సాంబార్ గుమ్మగుమ్మ తెలుస్తుంది. యాండి మీకు వస్తుందా? పక్క రూమ్లో ఉన్న మా వారికి కూడా సాంబారు గుమ్మగుమ్మలు చేరేయట. ఇందులో ఆఖరిని ఉడికే ఒక పావు స్పూన్ నెయ్యి అలా వేస్తే ఏ సాంబార్ పొడులు ఎంటీఆర్లు ఏమి వేసుకోకుండానే మన ఇంట్లోనే మనం చేసుకునే మా అత్తయ్య గారు సులువుగా అయిపోయి సాంబార్. సాంబార్ చూశారు కదా, మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో త్వరలోనే మీ ముందుంటా.